Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల ప్రభుత్వ వైద్యశాలను తనిఖీ చేసి పరిసరాలను పరిశీలించారు మార్కాపురం సబ్ కలెక్టర్ సహదిత్ వెంకట త్రివినాగ్. ఈ క్రమంలో ప్రకాశం జిల్లా కలెక్టర్ త్రివిం తమీం అన్సారీ ఆదేశాల మేరకు పెద్ద దోర్నాల ప్రభుత్వ వైద్యశాలను తనిఖీ చేశారు. ఇక ప్రభుత్వ వైద్యశాల సూపరింటెండెంట్ నాగమహేశ్వరిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో ప్రభుత్వ వైద్యశాల పరిసరాలను క్షుణ్ణంగా పరిశీలించిన సబ్ కలెక్టర్ ఆసుపత్రి పరిసరాలు అపరిశుభ్రంగా ఉన్నాయని పెద్ద దోర్నాల ఎంపీడీఓ నాజర్ రెడ్డిని పిలిపించి వైద్యశాల పరిసరాలను శుభ్రపరిచి శానిటేషన్ చేయించి పరిసరాలలో బ్లీచింగ్ పౌడర్ చల్లించాలని సూచించారు. అనంతరం వైద్యశాల ఎస్ఎన్సీయు చిన్నపిల్లల విభాగం, జనరల్ వార్డు, ఎక్స్రే room పరిశీలించారు. వైద్యశాల సూపరింటెండెంట్ నాగమహేశ్వరి ఎక్స్రే room త్వరలో ఏర్పాటు చేయడానికి వీలుగా రూములను అన్ని విధాలుగా ఏర్పాటు చేసినట్లుగా తెలియజేశారు. ఇక ప్రభుత్వ వైద్యశాలలో నీటి కొరత ఉన్నట్లుగా సబ్ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడంతో మరమ్మతులకు గురైన బోరును మరమ్మతులు చేయించి మంచినీటి కొరత లేకుండా చూడాలని ఎంపీడీఓ నాసిరెడ్డిని ఆదేశించారు.
సార్, వీళ్ళు స్టాఫ్ ఉన్నారంటే మీరు కూడా పిలిపియండి అన్న వాళ్ళని కూడా.
పిలిపిస్తాను, పిలిపిస్తాను.
ఎందుకంటే మనం టౌన్ కూడా చూసుకోవాలి, ఇది కూడా చూసుకోవాలి కాబట్టి కొంత సపోర్ట్ ఇస్తాము.
మా వాళ్ళు కూడా ఉన్నారు, చేస్తాను.
మన వాళ్ళని ఎంతమంది అయితే ఉన్నారో ఎనిమిది మందిని వాళ్ళని పిలిపియండి. మా స్టాఫ్ షార్టేజ్ ఉంటే వాళ్ళని పిలిపించి ఏదైనా పనిముట్లు అవసరమైనా కానీ వాళ్ళు కొంత తీసుకొస్తారు. తీసుకొచ్చి అంత అయిన తర్వాత డాక్టర్లు డంప్ చేయండి.
మన కొత్త బిల్డింగ్ అన్ని మెషిన్స్ పెట్టింది కదా.
అది నెక్స్ట్ వచ్చే అవకాశం ఇస్తాను.
నేను ఇది కంప్లైంట్ రిపోర్ట్ రాసే రిపోర్ట్ రాయాలి ట్వంటీ వన్ షాప్స్ అని. నేను నేను మళ్ళీ రీడ్రాఫ్ట్ చేసి రీడ్రాఫ్ట్ చేసి మేడం పంపిస్తాను.
సరే సార్, సరే సార్,
నేను ఎంత తొందరగా అయితే పంపిస్తే నేను అంత అంత తొందరగా నేను రీడ్రాఫ్ట్ చేసి పంపిస్తాను.
సరే సార్, పంపించేస్తాను. నేను రేపు ఈవినింగ్ కల్లా మీకు పెట్టేస్తాను.
ఓకే ఓకే
సెక్షన్ తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి లేట్ అయిపోయింది. అదే మనకి ఇక్కడ గేట్ ఉంటే ఇక్కడ నుంచి సర్వేలో వచ్చేది సార్. ఇక్కడ గేట్ ఉండిందండి సార్ యాక్చువల్గా ఇంతకు ముందు. ఈ షాప్స్ ఆక్యుపై చేసుకొని
ఇప్పుడు మన హాస్పిటల్ హాస్పిటల్ లాన్ ఎంతవరకు ఉంది? హాస్పిటల్ ఇది ఇది ఇదేనా లాస్ట్?
ఇదే లాస్ట్ సార్. ఇటు నుంచి అక్కడ వరకు ఉంది.
అది మరి అది ప్రాబ్లం కాలేదు అది మనకి.
అది రాలేదు రాలేదు సార్, అక్కడ వరకు ఉంది సార్. ఆ క్రాస్ ఉంది అని చెప్పారు కూడా. ఏమంటే మా కాంపౌండ్ వాళ్ళు లేదు, సెక్యూరిటీ లేదు సార్. ఇటు నుంచి వచ్చేసరికి
కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు ఉంటుంది.
లేదు సార్. కాంపౌండ్ వాళ్ళ main problem sir, gate, security, facilities కావడము, bore, mineral water plant, sanitation workers ఉంది.
gate, compound వాళ్ళు,
ఇది సార్ మా పరిస్థితి.
ఇంకోటి గ్రావెల్ రోడ్.
గ్రావెల్ రోడ్డు యాక్చువల్గా అన్ని చోట్ల ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది దగ్గర.
నిన్న కలిగిరి, పొదిలిలో ఫిట్ చేశారంట. ఇంకో టెన్ డేస్లో మనకు వస్తుందని చెప్పారు సార్. అప్పుడు ఆ ఎక్స్రే మిషన్ మొత్తం అంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇక్కడ మనం ఫిట్ చేస్తే ఇక్కడ ఎక్స్రే రూమ్, ఇది ఎక్స్రే సరిపోతుంది సార్ మనకి.
X ray x ray machine.
X ray neck వచ్చింది, హెడ్ రాలేదు సార్. హెడ్ ఇప్పుడు ఫిట్ స్టార్ట్ చేశారు వాళ్ళు. ఆ, పొదిలి, కనిగిరిలో ఫిట్ చేసేసారంట సార్ నిన్న ఇవాళ. మనకి ఇంకో టెన్ డేస్లో వస్తుందని చెప్పారు. సో ఇది ఎక్స్రేకి మనము అరేంజ్ చేసుకుంటున్నాం సార్.
ఎక్స్రేకి కండిషన్, ఎయిర్ కండిషన్ రూమ్ కూడా ఉంది.
అవును సార్, కానీ ఏది ఏదైతే ఏసీ పెట్టిస్తాను సార్. ఇక్కడ మనకు ఉన్నాయి, ఎక్కడో ఒక దగ్గర తీసేసి ఇక్కడ పెట్టించేస్తాం. అది మిషన్ వచ్చాక ఈ రూమ్ సరిపోద్దా లేకుంటే ఇంకో రూమ్ కావాలనేది వాళ్ళు చెప్తారంట సార్. దాన్ని బట్టి ఏసీ పెట్టిద్దాం అనేసి ఉన్నాం.
ఇది ఎంఆర్ఐ
ఆహా.
దర్నాల్ దర్నాల్ మండలం దగ్గర చేసి రావడం జరిగింది. సో ఎటువంటి అంతకుముందు కలెక్టర్ అంతకుముందు కలెక్టర్ మేడం గారు కూడా వచ్చారు. ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారం మేడం, నేను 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 మేడం గారు ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఇది ఇదైతే ఏదైతే హాస్పిటల్కి అయితే ఏదైతే సమస్య సమస్యలు ఉన్నాయో వాటి నుంచి వాటిని ఇన్స్పెక్ట్ చేయడానికి వచ్చాము. దానికి ఎటువంటి వాళ్ళకి వాళ్ళకి ఇబ్బందులు కలిగిన కలగడం కానీ, లేకపోతే అంబులెన్స్ అంబులెన్స్ ఏదైతే దా ఏదైతే కబ్జా చేశారో దాని దాని గురించి ఎంక్వైరీ ఎంక్వైరీ చేయడానికి వచ్చాము. చేయడం జరిగింది. సో ఎటు ఇట్లాగే ముందు ఇంకా ముందు యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా కలెక్టర్ మేడం గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం తీసుకోబోతున్నాం. సో అందాకైతే ఇది ఇదైతే ఇక్కడైతే ఏదైతే ఎంక్రోచ్మెంట్స్ అయితే ఉన్నాయో, సో లోపల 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 ఉన్న హాస్పిటల్ కూడా హాస్పిటల్ ఇంకా నీట్గా నీట్గా ఉండడానికి కూడా ఎంపీడీ ఎంపీడీఓ దోర్నాల గారికి చెప్పడం జరిగింది. సో శానిటైజేషన్ ఏదైతే అంటే sanitization is the basic basic because hospital నీట్గా ఉంటేనే కదా లోపల లోపల ఉన్న లోపల ఉన్న పేషెంట్స్ అందరూ ఆరోగ్యంగా ఉండగలరు. ఏదైనా ఇన్ఫెక్షన్ కానీ తగలకుండా ఉండడానికి క్లీన్గా ఉంచమంటే ఉంచడం కూడా చెప్పడం జరిగింది. సో అది కూడా అది కూడా జరగబోతుంది. అది కూడా కాకుండా మనకి మనకి ల్యాండ్ ల్యాండ్.